దయాదాక్షిణ్యములు చూపుట వలనను
నిన్ను ప్రధానము చేసుకొందును.
నిన్ను ప్రదానము చేసుకొందును.
నీవు యెహోవా
నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును. ఎవరిని చేసుకొందును అని అంటున్నాడమ్మా ఇక్కడ? ఎవరి గురించి చెప్పబడుతుంది ఈ మాట? మనం జనరల్గా ఏం చేస్తామనంటే ఎంగేజ్మెంట్లో ఈ మాటల్ని మనం ఎక్కువగా అమ్మాయి గురించి అబ్బాయి గురించి ప్రదానం చేసేటటువంటి విషయాలు మనం చూస్తాం. ఇక్కడ చూస్తే మొదటి వచనం నుంచి 6 వచనాల వరకు చూసినప్పుడు జనులు విగ్రహారాధన గురించి రాయబడి ఉంది. వారికి విరోధముగా దేవుని న్యాయ తీర్పుల గురించి 14 వచనాల వరకు ఉంది. మరలా సమకూర్చ బడుదురని దేవుని వాగ్దానం చేయబడింది. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంటే మరలా మీరు సమకూర్చబడతారనేటటువంటి విషయాన్ని విలేకన మందు మనం ఆలోచన చేస్తాం. మనం ఎట్లుండాలంటమ్మా? నిత్యము దేవునికి ఉండాలి. పెళ్లి సంబంధం అప్పుడు మాత్రమే, ఆ ఎంగేజ్మెంట్ అప్పుడు మాత్రమే నిత్యము నీవు నాకుండునట్లుగా అని అంటే అమ్మాయి అనుకుంటది, నేను ఆయనకు ఉండాలి అనుకుంటది. అబ్బాయి అనుకుంటాడు, నేను ఆమెకు ఉండాలి నిత్యము అని అనుకుంటారు. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడు? నిత్యము నాకుండునట్లుగా అని అంటే దేవునితో మనం ఉండాలని ఒడంబడిక. అంటే తప్పిపోకూడదు, మనము దేవుని సన్నిధికి తప్పిపోకూడదు, దేవుని ప్రార్థనకు మనం తప్పిపోకూడదు, దేవుని పనిలో మనం తప్పిపోకూడదు, దేవుని యందు భయభక్తులు ఉండడంలో తప్పిపోకూడదు. మనము ఆ మాట మళ్ళీ చదువుకుందాము. నీవు నిత్యము నాకుండునట్టుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును. నిన్ను ప్రదానము చేసుకుందును. ఎవరు చేసుకుంటున్నాడు? నన్ను ప్రదానం చేసుకున్నాడు, నిన్ను ప్రదానం చేసుకున్నాడు, నిన్ను ప్రదానం చేసుకున్నాడు, నిన్ను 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 అందరినీ ప్రదానం చేసుకొని ఉన్నాడు.
నీ బిడ్డలు.
ఏమిటి? తన నిబంధనను వదిలిపోకూడదు, తన కట్టడాలను విడిచిపోకూడదు. దేవుని ప్రణాళిక చొప్పున మానవాళికి దేవుని కనికరాన్ని చూపడానికి ఆయన వాత్సల్యము చేత మనల్ని ప్రేమించి ఉంటున్నాడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యిర్మీయా 32:18.
నీవు వేవేల మందికి కృప చూపుచు,
నీవు వేవేల మందికి కృప చూపొచ్చు,
తండ్రుల దోషములు
తండ్రుల దోషమును నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు.
వారి తరువాత తండ్రుల దోషములు వారి తరువాత వారి పిల్లల వేయువాడు.
ఎవరు వేస్తారమ్మా ఈ మాటలు? దేవుడు ఎవరికి వేస్తా అంటున్నాడు? పిల్లల పిల్లలకు. అంటే అర్థమైంది, నేను పొరపాటు చేసిన నా దోషం ఏం చేస్తాడంట దేవుడు? నా పిల్లల ఒడిలో వేస్తాడంట, ఒడిలో వేస్తాడంట. అంటే అర్థమైంది, మనం పొరపాటు చేయకూడదు. ఎందుకు చేయకూడదు? నిత్యము ఆయనతో ఉండునట్లుగా నిబంధన చేసి ఉన్నాడు దేవుడు. ఆ నిబంధనను మనం ఏం చేయొద్దు? తొట్టిల్లకూడదు, విడిచి తిరగకూడదు, మరచి తిరగకూడదు. ఎందుకు? ఎవరితో నిబంధన చేసుకొని ఉన్నాం మనము? దేవుడు మనతో చేసుకున్నాడు నిబంధన. నిత్యము నాకుండునట్లుగా ప్రదానం చేసుకొని ఉన్నాడు. కానీ మనమేమనుకుంటాము? భర్తకు ప్రదానం చేయబడింది, భార్యకు ప్రదానం చేయబడింది, వీళ్ళకు లోబడితే సరిపోతుందని అనుకుంటాం. కానీ దేవుడు మనతో నిబంధన చేసుకున్నాడు. నిత్యము నీవు నాకుండునట్లుగా నిన్ను నేను ప్రదానము చేసుకొందును. దేవునితో మన ప్రధానమై ఉంటున్నది కాబట్టి దేవుడే మనల్ని ప్రదానం చేసుకొని ఉన్నాడు. కాబట్టి ఎవరికి లోబడాలి మనము? దేవునికి లోబడి జీవనము కొనసాగించాలి. 31వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యిర్మీయా 31:3.
చాలా కాలం క్రిందట
చాలా కాలము క్రిందట,
యెహోవా నాకు ప్రత్యక్షమై
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఇట్లా నేను శాశ్వతమైన నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఆయన ఏం చేస్తున్నాడంట? మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడంట దేవుడు. కనుక నిన్ను విడువక, విడవడంటమ్మా. మనమేమనుకుంటాము? ఇడుస్తాడని అనుకుంటాం. నిన్ను విడువక, మళ్ళీ చదువుతాడు ఆ మాట.
చాలా కాలం క్రిందట యెహోవా నాకు
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఇట్లా నేను శాశ్వతమైన నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
మన ఎడల కృప చూపుతూ ఉన్నాడు, ప్రతి క్షణం చూపుతూ ఉన్నాడు, ప్రతి నిమిషం చూపుతూ ఉన్నాడు, ప్రతి గంట చూపిస్తూ ఉన్నాడు, ప్రతి దినం కృప చూపుతూ ఉంటున్నాడు. ఆయన కృప లేకపోతే మనం బ్రతకగలుగుతామా?
నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా, యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదేనే బ్రతుకలేనయ్యా. ఆయన కృప లేకపోతే మనం బ్రతకలేమనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎలాంటి ప్రేమ ప్రేమిస్తున్నాడు అమ్మా దేవుడు? శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. భర్త ఎంతవరకు ప్రేమిస్తాడు? తన జీవిత కాలం ఉన్నంత వరకు. భార్య ఎంతకాలం ప్రేమిస్తుంది? తన జీవిత కాలం ఉన్నంత వరకు. కానీ మన పితరులను, వారి పితరులను, వారి పితరులను ఆదాము మొదలుకొని నోవహు మొదలుకొని ఆది యందు మానవులుగా సృజించినటువంటి మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు మానవులను కాపాడుతూ శాశ్వతమైనటువంటి ప్రేమను చూపిస్తూ మన పట్ల ఆయన మనల్ని ప్రదానం చేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యిర్మీయా 9వ అధ్యాయం 24వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 9:24.
అతిశయించువాడు
అతిశయించువాడు దేనిని
దేనిని బట్టి అతిశయింపవలెననగా
బట్టి అతిశయింపవలెనని అనగా
భూమి మీద కృప చూపుచు
భూమి మీద కృప చూపుచు
నీతి న్యాయములు జరిగించుచున్న
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను.
నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేని గురించి సెలవిస్తున్నాడు? నీవు ఆనందపడితే నాతోటే ఆనందపడు, నీవు సంతోషపడితే నాతోటే సంతోషపడు. ఒకవేళ నీకు ఇంకా అమితమైనటువంటి అతిశయం కలిగితే నా యందే నీవు అతిశయించు. నన్ను విడిచి నీవు వేరే ఎవరి గురించి అతిశయపడడానికి వీలు లేదని సెలవిస్తున్నాడు. కానీ మనమైతే ఏమైతే ఏం చేస్తాము? గుర్రములను బట్టి అతిశయిస్తాం, గాడిదలను బట్టి అతిశయిస్తాం, ఆస్తులను బట్టి అతిశయిస్తాం, భార్య అందంగా దొరికిందంటే అతిశయిస్తాం, భర్త ఉద్యోగస్తుడంటే అతిశయిస్తాం, తల్లిదండ్రులు బాగా సంపాదిస్తున్నారంటే అతిశయిస్తాం, మంచి కార్లు అన్ని రకాలుగా సౌకర్యాలు ఈ లోకంలో ఉన్నామంటే అతిశయిస్తాం. కానీ దేవుడు సెలవిస్తున్నది ఏమంటే, నీవు అతిశయిస్తే నాయందే అతిశయించు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన మనం ఆయనతో అతిశయిస్తే ఆయన సంతోషపడతాడు అనేటటువంటిది. అలాంటి విషయాలు నేను ఆనందిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఏం చేసినా మన మేలుకే అని మనం భావించాలి. ఏమని భావించాలి సజీవరాని? అంతా మన మేలుకే. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచుతే, తన చిత్తమునకు తల వంచుతే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అతిశయించేవారు ఎవరిని బట్టి అతిశయించాలి?
దేవుని
నిన్ను నన్ను సృజించినటువంటి దేవుణ్ణి బట్టి అతిశయించాలి. మనుషులను బట్టియో, గుర్రములను బట్టియో, రథములను బట్టియో, నీ దగ్గర ఉన్న పరివారిని బట్టియో, అందాన్ని బట్టియో, ఐశ్వర్యాన్ని బట్టియో నీవు అతిశయిస్తే దేవుడు ఆనందించడనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి మన ఆనందం ఫిలిప్పీ 4:4 ఒక మాటను చూద్దాం ప్రియులారా. ఫిలిప్పీ 4:4 4:4.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి.
మరలా చెప్పుదును, మరలా చెప్పుదును, ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి.
మరలా
ఎందుకు ఆనందించాలి? ఇంతకన్నా గొప్ప భాగ్యం మనకు ఈ భూమి మీద మరొకటి లేదు, మరొకటి లేదు. ఉంది అనేటటువంటి భ్రమలో మనం ఎవరైతే బ్రతుకుతూ ఉంటే బయటికి రావాలి.
దేవుని లోనికి రావాలి. అందులోకి వెళ్ళి బయటకు వచ్చి దేవుని లోనికి మనం రావాలి. ఎందుకంటే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమను మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. భార్యనిచ్చాడంటే, భర్తనిచ్చాడంటే, పిల్లల్ని ఇచ్చాడంటే, ఇల్లు ఇచ్చాడంటే, ఉండడానికి మరి స్థలం ఇచ్చాడంటే, పొలం ఇచ్చాడంటే, ఆస్తి ఇచ్చాడంటే, ఐశ్వర్యం ఇచ్చాడంటే, సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చాడంటే, సర్వ శరీరంలో అన్ని అవయవాలు బాగున్నావనంటే అది దేవుని కృప వలన మాత్రమే మనకి ఇవ్వబడి ఉంది. అందుకనే ఆయనను బట్టి అతిశయించాలి, దేవుని బట్టి అతిశయించాలి. మరలా చెప్పుదును ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుని యందు మనం ఆనందించే వారిగా మనం ఉండాలి ప్రియులారా.